ఒక ఉదయం చిట్టి తన బండి గుడిసె నుంచి లేచి తన పొట్టి చేతులతో నిద్రను తుడుచుకుంటూ బయటికి వచ్చింది. ఆకాశం మబ్బులతో నిండిపోయిండింది. గాలిలో పచ్చదనం, మామిడి వాసన, కొబ్బరి చెట్ల నుండి వచ్చే చిరునవ్వు గాలులు. కాని చిట్టికి ఆ రోజు ఉదయం వింతగా అనిపించింది. తల దించుకుని తన గింజల మూట తెరిచింది. ఖాళీ. చినుకుల వానలో కొంత భాగం తడిసిపోయి పారైపోయింది. మిగిలినవి పిచ్చుకలు దొంగిలించేసినట్టు కనిపించాయి. హ్, తినడానికి ఏమీ లేదు అని చిట్టి నెమ్మదిగా ముసి ముసిగా ఆలోచించింది. ఆమె ఒంటరిగా ఒక మూలకు వెళ్ళి పాత చెట్టు కింద కూర్చుంది. ఆకలితో కడుపు కేకలు వేసింది. కొద్దిసేపు మొహం బజారుగా పెట్టుకుంది. కాని తక్షణమే తన నైజానికి తగినట్లు ఊపిరి పీల్చుకుని, ఒక పనిగా బయటికి వెళ్దాం, చూసి చూద్దాం అని తలుచుకుంది. అడవిలో అన్వేషణ చిట్టి మామిడి చెట్లు, చింత చెట్లు దాటి ముందుకు సాగింది. ఒకచోట వదిలిపెట్టిన చెరకులో కొన్ని తీపి చుక్కలు కనిపించాయి. కాని దానిపై గూడులు వేశాయి చీమలు. వాళ్ళది, నేను వదిలేస్తాను అని చెప్పుకుంది. కొంచెం దూరంలో ఒక గడ్డిపువ్వు కింద ఉన్న ముద్దపాటి పండు కనిపించింది. ఆమె ఉత్సాహంగా పరుగెత్తి వెళ్ళి పట్టు చేసుకుంది. కాని అది కుళ్ళిపోయి ఉంది. చిట్టి కాసేపు దానిని చూస్తూ మళ్ళీ ముందుకు సాగింది. ఆమె అడవిలో ఉన్న ముదురు నీటి తొట్టె వరకు వచ్చింది. అక్కడ కొన్ని గింజల చిప్పలు తేలుతున్నాయి. ఇవి ఎవరో వదిలినవై ఉంటాయి అనుకుంది. కాని అవి కూడా తినడానికి పనికిరాలే. చిట్టి తల వంచి ఆలోచించింది. ఇంతా వెళ్ళినా నాకు తినడానికి ఏమీ దొరకలేదు. ఆమె కడుపు మళ్లీ అరవడం మొదలుపెట్టింది. ఆ సమయంలో ఓ చిన్న పిట్ట తన రెక్కలతో తడబడుతూ పక్కన వేసుకుంది. అది గింజల కోసం గాలిస్తోంది. కాని దానికి బలహీనంగా ఉంది. చిట్టి వెంటనే లేచి తన దగ్గర మిగిలిన తిన్న చిన్న తుప్ప తినగలిగిన కొబ్బరి ముక్క తీసుకుని ఆ పిట్ట ముందు పెట్టింది. పిట్ట నెమ్మదిగా తిని చిట్టిని చూసి చిన్నగా చప్పుడు చేసింది. వెంటనే పైనుండి ఇంకో పిట్ట వచ్చింది. అది పొదలోంచి కొన్ని గింజలు తీసుకుని చిట్టి ముందు ఉంచింది. చిట్టికి ఆశ్చర్యం కలిగింది. నాకోసం అని అడిగింది. ఆ పిట్ట తల ఊపింది. చిట్టి నవ్వింది.
తినడానికి ఏమీ లేనప్పుడు స్నేహం అర్థమవుతుంది అని తలలో అనుకుంది. పిట్టలతో కలిసి ఆ గింజలు తింటూ ఆనందంగా, సంతృప్తిగా ఒక్కసారి మన్నెపువ్వును చూస్తూ తల వంచింది. మొత్తం సారాంశం ఆ రోజు చిట్టికి తెలిసింది. తినడానికి ఏమీ లేకపోవడం ఒక పాఠం. అదే సమయంలో దానిని పంచుకోవడం నిజమైన భక్ష్యం.